జంగారెడ్డిగూడెం పట్టణంలో ఐపీఎల్ తరహాలో జరగబోయే జేపీఎల్ ను విజయవంతం చేయాలని టీడీపీ నాయకులు పెనుమర్తి రామ్ కుమార్ కోరారు. పట్టణంలో గ్రాండ్ కృష్ణ రెస్టారెంట్ సహకారంతో ఫ్రెండ్స్ లెవెన్ జేఆర్జీ ఆధ్వర్యంలో జంగారెడ్డిగూడెం ప్రీమియర్ లీగ్ టోర్నమెంట్ ను నిర్వహించామని అన్నారు. ఈ టోర్నమెంట్ కి సంబంధించి క్రీడాకారుల ఎంపికను మంగళవారం జరిపారు. పట్టణంలోని ఆలపాటి కళ్యాణ మండపంలో జరిగిన ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెనుమర్తి రామ్ కుమార్ మాట్లాడుతూ యువతలో దాగి ఉన్న నైపుణ్యతను వెలికి తీసేందుకు ఇటువంటి టోర్నమెంట్లు నిర్వహించడం అభినందనీయమని అన్నారు. కావున ఈ టోర్నమెంట్ విజయవంతంగా జరగాలని ఆకాంక్షించారు. అనంతరం టోర్నమెంట్ నిర్వాహకులు సాయి వినయ్ మాట్లాడుతూ పది టీంలతో ఈ టోర్నమెంట్ జరుగుతుందని, దీనికి సంబంధించిన ఏర్పాట్లు చేస్తున్నామని స్పష్టం చేశారు. ఈ టోర్నమెంట్ యొక్క పూర్తి వివరాలు త్వరలోనే తెలియజేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ ప్రముఖులు కొండ్రెడ్డి కిషోర్, నాటకశాల వెంకటరాజు, కలగర కలగర ప్రతాప్, కారుమంచి సతీష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గ్రాండ్ రెస్టారెంట్ సోదరుడు మరి సహకారంతో మరి వినయ్ మరి కొంతమంది సోదరులతో జంగారెడ్డిగూడెం ప్రాంతంలో మొట్టమొదటిసారిగా మన మన ఏలూరు జిల్లాలోనే మరి ఐపీఎల్ మాదిరిగా జేపీఎల్ జంగారెడ్డిగూడెం ప్రీమియర్ లీగ్ మరి మ్యాచ్ని మరి ఈరోజు ఇక్కడ సోదరులతో ఎంచుకోవడాన్ని మనస్ఫూర్తిగా అభినందనలు తెలియపరుచుకుంటూ, మరి ఈరోజు మన జిల్లాయే కాదు చుట్టుపక్క జిల్లాల నుంచి కూడా వచ్చారండి. మరి ఈ పది టీంలు కూడా పాల్గొంటున్నాయండి. మరి వీళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందన తెలియపరుచుకుంటూ మొట్టమొదటిసారిగా మరి ఈ కార్యక్రమాన్ని సోదరులు చేస్తున్నందుకు పేరు పేరున అభినందనలు. మరి మొదట ప్రైజ్కి దాదాపుగా లక్ష రూపాయల పైనే మరి ప్రకటించడం జరిగింది. సెకండ్ ప్రైజ్కి యా యాభై యాభై వేల రూపాయలు ప్రకటించడం జరిగింది. మరి ఈరోజు యువత ఎంతో మంది చెడు మార్గాల వైపు వెళ్ళిపోతున్న తరుణంలో మరి ఇలాంటి క్రికెట్ టోర్నమెంట్ పెట్టి వాళ్ళ యొక్క శరీర దారుఢ్యాన్ని పెంచుకోవడమే కాకుండా మేధాశక్తి పెరుగుతుంది, వాళ్ళ క్రీడల ఆసక్తి పెరుగుతుంది. మరి ఇలాంటి మంచి కార్యక్రమం చేస్తున్నందుకు మరి పేరు పేరున ధన్యవాదాలండి.
ఈరోజు జంగారెడ్డిగూడెం పట్టణంలో మొట్టమొదటిసారి ఐపీఎల్ తరహాలో J P L జంగారెడ్డిగూడెం ప్రీమియర్ league season one ప్రారంభించడం జరిగింది. ఒక పది టీంలు, పది జట్లు వాళ్ళు కలిసి వాళ్ళ వాళ్ళ ప్లేయర్స్ని పదిహేను సభ్యులను టీమ్గా చేసుకుని తర్వాత ఈ పదిహేను మందిని ఒక టీంలో చేర్చి అలాగా పది టీంలని రెండు పూలుగా డివైడ్ విభజించి ఒక పూల్కి వచ్చి ఐదు టీంలుగా పెట్టి ఐదు టీంలు ఒక్కో టీంలు నాలుగేసి మ్యాచ్లు ఆడేలా లీగ్ మ్యాచ్లు సెట్ చేసామండి. దీన్ని అక్టోబర్ రెండో మూడో తారీఖు నుంచి మన సిఎస్టిఎస్ గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో ప్రారంభించడానికి ఆలోచిస్తున్నామండి. ఇంకా డేట్ అనేది మూడో తారీఖు అనుకుంటున్నాం. ఆ తేదీని కన్ఫర్మ్ చేద్దాం అనుకుంటున్నామండి. కాబట్టి ప్లేయర్స్ అందరూ ఇక్కడికి వచ్చిన విచ్చేసిన ప్లేయర్స్ అందరికీ, అలాగే ఈ గ్రాండ్ ఈ టోర్నమెంట్ జేపీఎల్ సీజన్ వన్.
ఇంతటి ఈ కార్యక్రమానికి స్పాన్సర్షిప్ చేసిన మా గ్రాండ్ కృష్ణ రెస్టారెంట్ వారికి మేము ముఖ్యంగా, మరీ ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ఈ కార్యక్రమం ఇచ్చేసి మా చ- మా యువతనందరినీ ప్రోత్సహించిన రామ్ కుమార్ గారికి, కొండడి కిషోర్ గారికి, అలాగే నాటకాల వెంకటరాజు గారికి, కలగర ప్రతాప్ గారికి, కార్మన్ సతీష్ గారికి, అందరికీ హృదయపూర్వక శుభాభినందనలు.